నమస్కారం ప్రజలారా. నారా లోకేష్ పైన జాతీయ పత్రిక the week అనేది ఏదైతే ఉన్నదో అది ప్రశంసల వర్షాలు కురిపిస్తా ఉన్నదబ్బా. నారా లోకేష్ ఇటువంటి పనులు చేసినాడు, నారా లోకేష్ పారిశ్రామికులకి బాగా మా రాష్ట్రానికి రండి, మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో మీకు అన్ని రకాలైనటువంటి వసతులు మేము కల్పిస్తాం. అదేవిధంగా రకరకాలుగా అంటే ఆయన IT శాఖ మంత్రిగా ఉన్నాడు. సరే, రాష్ట్రానికి IT పరిశ్రమలు తీసుకురావడంలో కానీ, ఇతర రాష్ట్రాలతో మన రాష్ట్రం పోటీ పడడం కానీ ఇటువంటివన్నీ కూడా. సరే సీమరాజా, మన జగనన్న లాంటి పనులు ఎవరైనా చేసుంటారా? మరి మన జగనన్నకు దేనికి గుర్తింపు లేదు, మన జగనన్న మీద దేనికి ప్రశంసల వర్షాన్ని కురిపిలేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సరే, అందులో భాగంగా సరే వీళ్ళు పెట్టుబడులు తీసుకొని వచ్చారు, లేదంటే పరిశ్రమలు తీసుకొని రాష్ట్రానికి ఆదాయం పెంచుతారు, రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, అదొక ఎత్తు. సరే, దాని గురించి పక్కన పెట్టేద్దాం, మనకు అయినా అవసరంలే. మరి మన జగనన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి మనం స్మరించుకుంటూ, మరి ఇన్ని చేసినటువంటి మన జగనన్నకు దేనికి జాతీయ పత్రిక ఏంది దాని పేరు కూడా మనకు గుర్తులేదు, ఏం చేస్తాం ఇట్లాంటివన్నీ మనం ఎప్పుడన్నా చూసుంటే కదా. The week అంట. సరే, ఇది దేనికి మన జగనన్న గుర్తులేదు? దళిత డాక్టర్ అయినటువంటి ఒక సుధాకర్ గారు కరోనా సమయంలో మాస్కులు ఇండి మాకు మాస్కులు ఇవ్వకుండా ఉంటే ఇబ్బందిగిని అన్న పాపానికి ఆయన మీద మెంటలోడిగా చిత్రీకరించి ఏ విధమైనటువంటి ఆయనకి ఏ ఏం జరిగిందో ఆ తర్వాత అందరూ చూశారు. ఒక దళిత డాక్టరు ఏ ఈ విధంగా అయిందని చెప్పి నేషనల్ మీడియాలో బ్రహ్మాండమైనటువంటి చర్చలు జరిగినాయి. మరి ఆ రోజు అన్న గుర్తు రాలేదా? ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసే ఒక ఎమ్మెల్సీ దగ్గరుండి బెయిల్ తీయించి మళ్ళా పక్కన కుర్చీ వేసి కూర్చొని పెట్టుకున్నాడే, మరి ఆ రోజు మా అన్న గుర్తు రాలేదా? మరి మూడు రాజధానులు, మరి దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి రానటువంటి ఒక ఆలోచన, చారిత్రాత్మకమైనటువంటి ఆలోచన వచ్చితే మూడు రాజధానులు ఉండాలా మన ఆంధ్ర రాష్ట్రానికి అన్నప్పుడు మరి ఈ జాతీయ పత్రికకు మా అన్న గుర్తు రాలేదా? రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ భవనాలు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని వచ్చినప్పుడు ఏమి మా జాతీయ పత్రికలకి మా అన్న గుర్తు రాలేదా? అదేవిధంగా చేపల మాటలు, ఫిష్ మాటలు ఇవన్నీ కూడా తీసుకువచ్చినప్పుడు బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్టులు ఇటువంటి పరిశ్రమలన్నీ మన రాష్ట్రానికి తీసుకువచ్చినప్పుడు మా అన్న గుర్తు రాలేదా? కల్తీ మద్యం ద్వారా ఏ విధంగా కోటాను కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించినాడో మా అన్నను గుర్తించరా? రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్లు వేయకుండా ఇంతమంది ప్రాణాలు కాపాడినటువంటి మా జగనన్న మీకు ఎవరికి గుర్తు రాలేదా? మన భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా కూడా వైజాగ్ని కేంద్రంగా మార్చినటువంటి మా జగనన్న మీకు గుర్తు రాలేదా? ఎలక్షన్ల ముందు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏ ఒక్కటి పూర్తి చేయకపోగా మరి తల్లిని చెల్లిగారిని ఏ విధంగా వాడుకొని, చిన్నాయన శవాన్ని ఏ విధంగా అడ్డం పెట్టుకొని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో వేసి మరి ముఖ్యమంత్రి స్థానం మీద కూర్చున్నాడే, మరి మా అన్న మీకు గుర్తు రాలేదా? అదేవిధంగా చూసుకుంటే మన జగనన్న రాయలసీమ సొంత జిల్లాలు వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు తెచ్చామని చెప్పి నామాలు పెట్టినాడే, మీకు ఆ రోజు గుర్తు రాలేదా? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడే, మరి మా అన్న మీకు గుర్తు రాలేదా? ఏ మద్యం మీద ఈ మద్యం అసలే వద్దు, నేను దశల వారీగా మీకు మద్యపాన నిషేధం చేస్తా చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానని చెప్పి మరి మా అన్న ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఆ రోజు మీరు మా అన్నకు గుర్తు రాలేదా? మా అన్న మీకు గుర్తు రాలేదా? ఎన్ని చారిత్రాత్మకమైన పనులు చేసినాడు సార్. తాతల ముత్తాతల ఎప్పటి నుంచో ఉండేటువంటి పాసు పుస్తకాల మీద మా జగనన్న బొమ్మేసుకున్నాడే, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. మరి మా అన్న గుర్తు రాలేదా మీకు ఇటువంటివన్నీ చేచ్చే? నాడు నేడని చెప్పి స్కూళ్ళకు మా పార్టీ రంగులు వేసామే, మా పార్టీ రంగులు వేసామే, మళ్ళా హైకోర్టు సుప్రీంకోర్టు మెట్తో కొడితే మళ్ళా ఆ పార్టీ రంగులు తుడిచినామే, మా అన్న గుర్తు రాలేదా మీకు? ఇసుక అక్రమంగా తోలి కోటాను కోట్ల రూపాయలు సంపాదించినాం, మా అన్న గుర్తు రాలేదా? ఎర్రచందనం అక్రమ రవాణా, పీడీ యాక్ట్లు ఉండేటువంటి వ్యక్తులకు పీడీ యాక్ట్లు తీసేపిచ్చి జైలులో మగ్గుతున్నటువంటి వాళ్ళను బయటికి తీసుకువచ్చి మళ్ళీ స్మగ్లింగ్ చేయండి రా అని చెప్పి ఫ్రీ హ్యాండ్ వదిలాడే, ఆ రోజు మా అన్న మీకు గుర్తు రాలేదా? అక్రమంగా మైనింగ్ చేసినామే, కోటాను కోట్ల రూపాయలు సంపాదించినామే, ఆ రోజు మా అన్న మీకు గుర్తు రాలేదా? చెప్పండి సార్. దీనికి ఎవడైతే రౌడీ షీటర్లు, ఎవడైతే మర్డర్ కేసులు, ఎవడైతే పీడీ యాక్ట్లు, ఎవడైతే ఎక్కువ కేసులు కలిగి ఉంటాడో వాడిని మా జగనన్న దగ్గర పెట్టుకొని వాడిని పైకి తీసుకొని వచ్చినాడే. మరి అటువంటి దయా ఏంది దాన్ని ఏమంటారు, దయ ఏంది అంత దయ కృప ఉండేటువంటి వ్యక్తి మా జగనన్న మీకు ఎందుకు గుర్తు రాలేదయ్యా? పోలవరాన్ని పూర్తి చేస్తావా చేయకపోతావా అనే విషయాన్ని పక్కన పెడితే అసెంబ్లీ సాక్షిగా మేము చించుకొని నోర్లు వేసుకొని మిందపడినప్పుడు మా జగనన్న నవ్వినాడే, మీకు ఆ రోజు గుర్తు రాలేదా? మరి జగనన్న పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ విషయాల్ని భారీ బహిరంగ సభలు పెట్టి మరీ మాట్లాడినాడే, ఆ రోజు మీకు మా అన్న గుర్తు రాలేదా? ఇంట్లో ఉండేటువంటి చెల్లెళ్ళు కట్టుకున్నటువంటి చీర మీద కూడా కామెంట్స్ చేశాడే, ఆ రోజు మీకు గుర్తు రాలేదా? ఎన్ని పనులు చెప్పాలి సార్, ఎన్ని ఎన్ని ఉన్నాయి సార్ మా అన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనులన్నీ. ఇన్ని ఉంటే మీ జాతీయ పత్రికకు నారా లోకేషే గుర్తొచ్చినాడా? మేము దావోసుకు పోకుండానే ఆడ చలని చెప్పి ఇక్కడ ఉండేటువంటి నూడిల్స్ బండి వాళ్ళని, పానీపూరి చేసుకునే వాళ్ళని, అదేవిధంగా రోడ్ల వడిగా గంజాయి కొట్టే వాళ్ళను వాళ్ళని తీసుకొని వచ్చి అద్దె సూట్లు వేసి లక్షల కోట్ల రూపాయలకు ఎంఓయూలు చేసుకున్నాం. రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో పెట్టుబడులు వీళ్ళే పెడతారని చెప్పి మీడియా ముందు నిలబెట్టి మాట్లాడించినామే, మరి ఆ రోజు మీకు గుర్తు రాలేదా మా జగనన్న? ఆ రోజు మీరు ఎందుకేలా ద వీకా ఈ వీక్లో ఎందుకేలా సార్? ఈ పత్రికలో ఎందుకు రాయలేదు మా అన్న గురించి చెప్పండి మీరు. సరే, ఇప్పుడు మీరు రాయకపోయినా రేపు మా అన్న ప్రధానమంత్రి అయితే చారిత్రాత్మకమైనటువంటి పనులు చేస్తాడు, చారిత్రాత్మకమైనటువంటి ఆలోచన చేస్తాడు. ఆ రోజు ఖచ్చితంగా మీరే జగనన్న దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ కూడా అడుగుతారు. ఆ రోజు గర్గర్కా కహానీ చెప్తాం, it's very length question అని చెప్తాం, లేకంటా ఉంటే ఇంకొకటి చెప్తాం. ఆ రోజైనా మీరు రాస్తారు కదా. ఈ రోజు అంటే ముఖ్యమంత్రిగా లేడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి పనుల్ని గుర్తించలా. మరి ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో ప్రాజెక్టులు గ్రీసులు పెట్టుకుంటా ఉంటే గేట్లు పైకి రాలేదని ప్రాజెక్టులే కొట్టుకొని పోయినాయే, కొట్టుకొని పోయి పదుల సంఖ్యలో మరణించినారే జనాలు, వందల సంఖ్యలో మూగ జీవాలు మరణించినాయే, వందల సంఖ్యలో ఇళ్ళు కొట్టుకొని పోయినాయే. ఆ రోజు ఎట్లా పోయినారు సార్ మీరు? ఆ రోజు మా అన్న దేనికి గుర్తించలేదయ్యా. ఆ రోజు మా జగనన్నను గుర్తించి ఇటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో దొరుకుతాడా అని ఎందుకు రాయలేకపోయినారు? ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం ప్రజలారా. ఎందుకంటే మనం ఎన్నో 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 చేసినాం, లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చినాం, ప్రతి భూమి దగ్గర సరిహద్దు రాళ్ళు వేసుకున్నాం ఇది మాదేనని. ఆ పాసు బుక్కుల మీద కూడా మా నాన్న ఫోటో వేసుకున్నాడు. మరి పిల్లోడికి ఇచ్చేటువంటి ఒక చిక్కి ఏదైతే ఉంటుందో దాని మీద కూడా మా అన్న బొమ్మ వేసుకున్నాడే. మరి ఎందుకు రాయలేదు మా అన్న గురించి అని చెప్పి ఇది ఒక నా ఆవేదన తప్ప ప్రజలారా వేరేదేం లేదు. సో ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఇల్లు రాయకపోవచ్చు, రేపు అన్న ప్రధాని అయిన తరువాత ఖచ్చితంగా మన అన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనులన్నీ కూడా మీరు ఏ విధంగా చేసినారని చెప్పి వాళ్ళే అడిగి మరీ ఇంటర్వ్యూ తీసుకునేటువంటి రోజులు కూడా వస్తాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, అన్నను ప్రధానమంత్రిని చేసే వరకు మన ఈ పోరాటం ఆగకూడదు. నా ఈ పోరాటంలో మీరందరూ కూడా నాకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నమస్కారం.